ఇది తిరుచెందూర్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం, తిరుచెందూర్. ఇది పెద్ద దేవాలయం అండి. పళని తర్వాత ఇక రెండోది ఇది. ఒకసారి చూడొచ్చు. ఒకసారి స్వామివారి దర్శనానికి వెళ్దాం. అంతా ఫ్రీ టాయిలెట్స్, ఇదంతా ఎంతో విశాలంగా ఉందండి. మన టీటీడీ దేవస్థానం ఎలానో అలా ఇక్కడ కూడా ఉత్సవాలన్నీ జరుగుతాయి. స్వామివారి మాలలు ఉంటాయి. పళని కన్నా కూడా బాగా స్వామివారి సముద్రం పక్కనే ఉంటాడు తిరుచెందూరు స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయన ఆరు కొండలు, ఆరు కొండల్లో ఇది రెండవది. చూడండి జనం ఎలా ఉన్నారు. ముసలి ముతక వికలాంగులకి ఎలక్ట్రికల్ కార్లు. స్వామివారి గాలి గోపురం చూడండి, స్వామివారి గాలి గోపురం. తిరుచెందూరు కుమారస్వామి అండి. సెల్ ఫోన్లు not allowed లోపలికి. మనకి బయట వైపు చూడండి ఎలా ఉందో. ఇటు సైడ్ చూసుకుంటే ఇది మనకి చీకటిగా ఉంది, కానీ అటు సైడ్ మనకి సముద్రం ఉంటుంది. సముద్రం వెమ్మటే ఉంటుంది ఈ దేవాలయం తిరుచెందూరు. ఇది వచ్చేసి కన్యాకుమారి నుంచి ఇక్కడికి తిరుచెందూరు 80 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామిది. ఇది బాగా మంచి ఫేమస్ అయినది, పవిత్రమైన దేవాలయం. మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగే దేవాలయం. చూడండి గాలి గోపురం స్వామివారిది. చుట్టూతా గాలి, విపరీతమైన గాలి తోలుతుంది, బ్రహ్మాండమైన గాలి. వాతావరణం కూడా మబ్బులు మెరుపులు మెరుస్తుంది. సముద్రం వెంబడే ఉంటుందండి దేవాలయం. తిరుచెందూరు అంటారు. ఇక్కడ మాలలు కూడా వేసుకుంటారు, స్వామివారి దీక్ష తీసుకుంటారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇక్కడ బాగా ఈ దేవాలయం ఒకప్పుడు జనం వచ్చేవాళ్ళు కాదు, కానీ ఇప్పట్లో బాగా డెవలప్మెంట్ చేసింది గవర్నమెంట్. వెరీ జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వేల్ వేల్ మురుగన్, వట్టివేలు మురుగన్. చల్లటి గాలి వస్తుంది సముద్రం వెంబడి. చూపు మేర ఒక కోలాహలమైన వాతావరణం. జనం చూడండి ఎలా ఉన్నారు. దేవాలయం చుట్టూతా విశాలమైన ప్రాంగణం. ఇక్కడ కాటేజీలు ఉన్నాయి, రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ టీటీడీ దేవస్థానం లాగే బాత్రూమ్స్ కానీ అన్ని టాయిలెట్స్ కానీ అన్ని ఫ్రీ సెక్షన్స్తో రూమ్స్ కూడా ఉంటాయి. టీటీడీ మన టీటీడీలో లాగా దేవస్థానమే.
సముద్రం వెంబడి ఒక బీచ్ ఉంటుందండి ఇక్కడ. తిరుచెందూరు బీచ్ కూడా ఉంటుంది సముద్రం వెంబడి. ఇక్కడ చూడండి ఫ్రంట్ స్వామివారిది.
క్రాస్గా దిగండి.
ఇక్కడ చూడండి స్వామివారిని చూపిస్తున్న ముందు పక్క.
కింద నుంచి కట్టు పైకి గోపురం వచ్చారు.
చివరిగా చూపిస్తున్నా చూడండి దేవాలయం ముందు మండపాలు ఇవన్నీ. ఈ వీడియోతో మనం ముగిచేసేద్దాం.